జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, రేపు అనగా వైశాఖ శుద్ధ పంచమి, రేపు రామానుజుల వారి జయంతి, అలాగే శంకర జయంతి కూడా. చూడండి, మనలో చాలామంది శివుడు వేరు విష్ణువు వేరు అనేటువంటి ఒక మౌఢ్యంతో బతుకుతూ ఉంటాం. కానీ ఇక్కడ ఎవరైతే శ్రీ వైష్ణవాన్ని ఉద్ధరించాలి అని విశిష్టాద్వైతాన్ని ప్రచారం చేసి ఉన్నారో ఆ రామానుజుల వారు కానివ్వండి, అద్వైతాన్ని ప్రచారం చేసి షణ్మత స్థాపనం చేసి ఉన్నారో ఆ శంకరులు కానివ్వండి, ఇద్దరూ కూడా జన్మించినటువంటి మాసము, తిథి, నక్షత్రం కూడా ఒక్కటే. ఇది సరిపోదండి మనకి. అంటే శివుడు విష్ణువు వేరు వేరు కాదు, ఇరువురు కూడా ఒక్కరే అని చెప్పడానికి ఈ ఒక్కటి మనకి సరిపోతుంది. వైశాఖ శుద్ధ పంచమి నాడు ఆరుద్ర నక్షత్రంలోనే శంకరులు ఉద్భవించారని, ఉద్భవించి అప్పటి వరకు ఉన్నటువంటి అవైదిక మతాలని ఖండించి షణ్మత స్థాపనం చేశారని చెప్పిన మనకి శంకర విజయం చెప్తోంది. అలాగే రామానుజుల వారి జీవిత చరిత్ర తీసుకుంటే అప్పటి వరకు ఉన్నటువంటి అవైదిక మతాలని ఖండించి ఓం నమో నారాయణాయ అనేటువంటి అష్టాక్షరి మంత్రాన్ని లోకమంతటికి కూడా ప్రచారం చేసి ఆ లోకంలో అందరూ కూడా అన్ని వర్ణముల వారు కూడా దానిని జపించాలి అని సంకల్పం చేసి ఆలయ శిఖరం ఎక్కి లోకాన్నంతటికీ కూడా ఉపదేశం చేసినటువంటి రామానుజుల వారు కూడా ఇదే ఆర్ద్ర నక్షత్రంలో ఇదే వైశాఖ శుద్ధ పంచమి నాడు జన్మించారని చెప్పి మనకు తెలుస్తోంది. కాబట్టి శంకరుడు వేరు విష్ణువు వేరు కాదు, ఇరువురు కూడా ఒకటే. అందుకే యజుర్వేద సంధ్యావందనంలో ఒక మంత్రాన్ని చెప్తారు, శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే, శివస్య హృదయం విష్ణు విష్ణువశ్చ హృదయం శివ అంటారు. ఈ యొక్క శ్లోకం మనం యజుర్వేద సంధ్యావందనం చేస్తే సంధ్యావందనంలో మనకు చెప్తారు. కాబట్టి ఇక్కడ శివుడు వేరు విష్ణువు వేరు కాదు. పోనీ వారిరువురిలో ఎవరు గొప్ప అనేటువంటి విషయానికి వద్దామా? అది కనుక ఒకసారి పరిశీలిస్తే పార్వతీదేవి తనకి సంతానం లేదని చెప్పని తనకి సంతానం కలగాలి అని గణపతి సంతానంగా గణపతిని సంతానంగా పొందడం కోసం చెప్పి విష్ణువుని తపస్సు చేసినట్టుగా చెప్తారు. అంటే విష్ణువు గురించి పార్వతి తపస్సు చేసిందని అప్పుడే గణపతి జన్మించాడని చెప్పి చెప్తారు. ఇక శ్రీకృష్ణ పరమాత్మ రుక్మిణీదేవి కలిపి సంతానం కోసం అంటే ప్రద్యుమ్నుణ్ణి పొందడం కోసం అని చెప్పి శివుణ్ణి ఆరాధించారని, శివుడి మూలకంగానే ప్రద్యుమ్నుడు జన్మించాడని, అలాగే శివుడి మూలకంగానే సాంబుడు కూడా జన్మించారని చెప్పి మనకు చెప్తారు. కాబట్టి ఎవరు గొప్ప? ఎవరికి వారే గొప్ప. ఇరువురు కూడా వేరు అనుకోవడం మన మూర్ఖత్వం. ఇరువురు కూడా ఒక్కటే అని చెప్తోంది మన యొక్క హిందూ ధర్మం. కాబట్టి ఇక్కడ శైవం, వైష్ణవం, శాక్తేయం ఇలాంటివేమీ కూడా లేవు. అన్నీ కూడా ఏది ఎవరికి వారే గొప్ప, కానీ అన్నిటినీ కలిపి చూస్తే అన్నీ కూడా ఒక్కటే. దీనికి ఇంకొక ఉదాహరణ చెప్పనా మీకు? చాలా మనకి ఈ కాలంలో ఉండేటువంటి ఒకే ఒక క్షేత్రం కాంచీపురం తీసుకోండి. అదే కాంచీపురంలో అమ్మవారి శక్తి రూపంలో కామాక్షి పరాదేవతగా ఉంది. అలాగే అదే కాంచీపురంలో వరదరాజస్వామి ఉన్నారు. అదే కాంచీపురంలో ఏకాంబరేశ్వరుడు కూడా ఉన్నారు. ఈ ముగ్గురు కూడా ఒకే కాంచీపురంలో ఒకే పట్టణంలో వేంచేసి ఉన్నారు కదా. అక్కడ ఇంకా చెప్పుకోవాలంటే మనకి లోకంలో ఉండేటువంటి ఏడు మోక్ష ప్రదేశాలు మన దేశంలో అయోధ్య, మధురామాయ, కాశీ, కాంచి, అవంతిక, పురి, ద్వారవతి జైవ సప్తైతే మోక్షదాయక అంటారు. అందులో దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఏకైక మోక్ష ప్రదేశం ఏంటి అంటే కాంచీపురం. కాబట్టి అటువంటి కాంచీపురం అనేటువంటి మోక్ష ప్రదేశంలో ముగ్గురు కూడా ఉన్నారు కదా. ఇప్పుడు మనం చెప్పగలమా ముగ్గురు వేరు వేరు, ముగ్గురు ఒకే చోట ఎలా ఉంటారని చెప్పి మనం అనగలమా? అనలేం కదా. ముగ్గురు కూడా అక్కడే ఉన్నారంటే అర్థం ఏమిటి? ఈ ఒక్క చిన్న ఆలోచన మనం చేస్తే మనం వైష్ణవం వేరు, శైవం వేరు, శివుడు వేరు, విష్ణువు వేరు అనేటువంటి మూఢత్వాన్ని వదిలేస్తాం. అందుకనే ఇరువురు వేరు కాదు, ఇరువురు ఒక్కరే అని చెప్పడం కోసమే ఏ రోజైతే శంకరులు ఉద్భవించారో అదే రోజున రామానుజులు వారు కూడా ఉద్భవించారు. కాబట్టి రేపు రామానుజ జయంతి, శంకర జయంతి రెండూ కూడా రేపే. కాబట్టి ఎవరి ఆరాధనా విధానంలో, ఎవరి పరంపరాగతంగా వస్తున్నటువంటి ఆరాధనా పద్ధతుల్లో వారు వారి యొక్క ఆచార్యులని సేవించి వారి యొక్క మంగళాశాసనాలు పొందండి. శ్రీమాత్రే నమః.